మీరేమో ఒక చిన్న పథకాన్ని కూడా అమలు చేయకుండా, ఒక పది రూపాయలు పేద ప్రజలకి మీరు ఇస్తారన్న సూపర్ సిక్స్ భాగంగా ఇవ్వకుండా పండగ చేసుకోండి పండగ చేసుకోండి అంటే మేము చాలా చెప్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో సంక్షేమానికి బ్రాండ్ అంబాసిడర్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే చెప్పింది చెప్పినట్టుగా ఆచరించి చెప్పిన డేట్కి డబ్బులేసి అన్ని రకాలుగా అన్ని వర్గాలు బాగుండాలనే కోరికతో పనిచేశారు. పండగ నాటికి పది రూపాయలు మీరు ఇస్తారన్న సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా పది రూపాయలు సాయం చేయలే. జనవరి వస్తే రైతులు పెట్టుబడి సాయం వేసేవాళ్ళం, వైఎస్ఆర్ రైతు భరోసా ఏమైంది? ఇవాళ ఎరువులు బ్లాక్లో కొనుక్కునే పరిస్థితి తీసుకొచ్చారు మళ్ళీ ఈ రాష్ట్రాన్ని. ఎవరికైనా లాస్ట్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్క రైతుకి పెట్టుబడి సాయానికి పది రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందా? మేము అడుగుతున్నాం. దయచేసి ఇప్పటికైనా వాస్తవాల్లోకి రండి. కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు ఈ సంక్రాంతి నుంచి అయినా సరే ఎక్కడెక్కడ లోపాలు జరుగుతున్నాయో సరి చేసుకుని జగన్ గారిని, వైఎస్ఆర్ పార్టీని తిట్టిపోసే కార్యక్రమానికి ఇప్పుడైనా కొంచెం మానేసి, ఎందుకంటే ఇంకా లోతుకెళ్తే చాలా చాలా ఉన్నాయి. ఇదే పరిస్థితి ఉంటే మన మీద మనం ప్రజల నమ్మకం కోల్పోతారని ఈ మధ్యన ఒక ముఖ్య నాయకుడు చెప్పారు, ఆ పార్టీలో ఆ ప్రభుత్వంలో ఉన్న ముఖ్య నాయకుడు. అది నిజం. కాబట్టి మేము చేసేది ఏంటంటే పేద మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలను దృష్టిలో పెట్టుకుని పనిచేయండి. ఈ ప్రభుత్వం పండగ సందర్భంగానైనా సరే కనీసం ప్రజలు బాగుండాలనే ఆలోచన చేయండి. కరెంటు ఛార్జీల దగ్గర నుంచి బస్సు ఛార్జీల దాకా ఏది వదలకుండా దెబ్బ మీద దెబ్బ కొట్టి సూపరు డూపరు పండగ అంటే ఏంటిది? వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఇంకో పథకాన్ని కూడా ఏదో అనౌన్స్ చేశారు, హ్యాపీ సండే. హ్యాపీ సండే అని ఇంకా ప్రతిసారి ప్రతి ఆదివారం నాడు ప్రజలందరూ కలిసిమెలిసి ఉండేలాగా బ్రహ్మాండంగా డ్యాన్సులు, నృత్యాలు ఇవన్నీ అంటే కార్యక్రమాలని, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని. ఏదో కొత్త కొత్త బ్రాండ్లు వస్తాయి హ్యాపీ సండే అని చాలామంది మందు ప్రియులు ఆశపడ్డారు. చివరికి వాళ్ళని కూడా వదలలేదు బాధేసి. హ్యాపీ సండే కాదు, ఎవ్రీడే హ్యాపీ డే లాగా ఉంచమని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.